వైకాపా పెద్దలు ఖనిజ సంపదను దోచుకునేందుకు సహకరించిన మైనింగ్ ఘనుడు గత ప్రభుత్వంలో గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డిపై అవినీతి, అక్రమాలపై NDA సర్కారు దృష్టి పెట్టింది. విచారణ జరపాల్సిందిగా ఏసీబీని ఆదేశించింది. సిలికా శాండ్, క్వార్ట్స్ దోపిడీ వెనుక వెంకటరెడ్డి హస్తముందన్న ఆరోపణలతో అతనిపై మరిన్ని కేసులు పెట్టనున్నట్లు తెలిసింది. ప్రస్తుతం అతని ఆచూకీ దొరకడం లేదని తెలిసింది. ఫోన్ నంబర్ కూడా మార్చేసినట్లు సమాచారం.
గనుల శాఖలో అక్రమాల పుట్టగా మారిన ఆ శాఖ మాజీ డైరెక్టర్ వెంకట్రెడ్డిపై ప్రభుత్వం ఏసీబీ విచారణకు ఆదేశించింది. గనులు, ఇసుక అక్రమాల వ్యవహారంలో ఆయన్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వం వైకాపా హయాంలో ఆయన అవినీతి, అక్రమాలపై విచారణ జరపాల్సిందిగా ఏసీబీ డీజీని ఆదేశిస్తూ సీఎస్ నీరబ్ కుమార్ గురువారం మెమో జారీ చేశారు. ఇసుక అక్రమాలపై గనుల శాఖ ఇచ్చిన నివేదికను డీజీకి పంపించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైకాపా నేతలు సిలికా శాండ్, క్వార్ట్జ్ దోచుకోవడం వెనుక వెంకట్రెడ్డి హస్తముందన్న ఆరోపణలతో అతనిపై మరిన్ని కేసులు పెట్టనున్నట్లు సమాచారం. ఏపీ ఎండీసీలో బొగ్గు, మంగంపేటలో ముగ్గురాయి, నెల్లూరులో బీచ్ శాండ్ టెండర్లలో అవకతవకలపై సమగ్ర నివేదిక సిద్ధమయ్యాక వేర్వేరు కేసులు పెట్టొచ్చని తెలుస్తోంది. Indian Coast Guards senior civilian staff officer అయిన వెంకట్రెడ్డి 2019 డిసెంబర్లో ఏపీకి డిప్యుటేషన్ పైకొచ్చి తొలుత విద్యాశాఖలో చేరారు. ఆ తర్వాత గనుల శాఖ డైరెక్టర్గా, కొన్నాళ్లకు ఏపీ ఎండీసీ ఎండీగా బాధ్యతలు చేపట్టారు. గనుల శాఖలో ఆయన అక్రమాలపై తీవ్ర ఆరోపణలు రావడంతో NDA ప్రభుత్వం రాగానే జూన్ 7న వెంకట్రెడ్డిని ఆ రెండు పోస్టుల నుంచి తొలగించింది. జీఏడీలో రిపోర్టు చేయాలని ఆదేశించి ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. జూలై 31వ తేదీతో ఆయన డిప్యుటేషన్ గడువు ముగిసింది. మరోవైపు రాష్ట్రంలో ఇసుక తవ్వకాల్లో ఉల్లంఘనలపై రాష్ట్ర ప్రభుత్వం బుధవారమే సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసింది. అనేక రీచ్లలో అక్రమాలు, ఉల్లంఘనలు నిజమేనని గనుల శాఖ ప్రభుత్వానికిచ్చిన నివేదికను అఫిడవిట్కు జతచేసింది. ఇదే సమయంలో వెంకట్రెడ్డి మాతృశాఖ అయిన ఢిల్లీలోని coast guard head quarters director జనరల్కు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ లేఖ రాశారు. క్రమశిక్షణా చర్యల్లో భాగంగా వెంకట్రెడ్డిని సస్పెండ్ చేసినట్లు అందులో వెల్లడించారు. వెంకట్రెడ్డి సస్పెన్షన్ ఉత్తర్వుల్లో హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్లకూడదని ప్రభుత్వం ఆదేశించింది. ఈ ఆదేశాల కాపీని అతనికి అందజేయాల్సిందిగా గనుల శాఖ సంచాలకుడికి సూచించగా అతని ఆచూకీ దొరకడం లేదని తెలిసింది. విజయవాడ కేసీపీ కాలనీలోని ఏపీఎండీసీ అతిథి గృహంలో 3.5 ఏళ్ల పాటు కుటుంబంతో నివాసమున్న వెంకట్రెడ్డి జూలైలో ఖాళీ చేసి హైదరాబాద్ వెళ్లిపోయారు. ఫోన్ నంబర్ మార్చేశారని తెలిసింది. ఏపీఎండీసీకి చెందిన అటెండర్ రాజు వెంకట్రెడ్డి ఇంట్లో 3.5 ఏళ్లు పనిచేశారు. అతను ఇల్లు ఖాళీ చేసినప్పుడు సామాన్లన్నీ ప్యాక్ చేసింది రాజేనని ఏపీఎండీసీ వర్గాలు చెప్తున్నాయి. జూన్ 4న ఎన్నికల ఫలితాలు రాగా ఏ శాఖలోనూ ఎవ్వరినీ బదిలీ చెయ్యొద్దంటూ ప్రభుత్వం ఆదేశాలిచ్చినా రాజును వెంకట్రెడ్డి జూన్ 6న అన్నమయ్య జిల్లా మంగంపేట ముగ్గురాయి ప్రాజెక్టుకు బదిలీ చేశారు. మరునాడే ప్రభుత్వం వెంకట్రెడ్డిని అన్ని పదవుల్లోంచి తొలగించింది.
తొలుత ఏపీఎండీసీ ద్వారా జరుగుతున్న ఇసుక తవ్వకాలు, విక్రయాల్ని ప్రైవేటు సంస్థలకు అప్పగించేలా 2021లో వెంకటరెడ్డి ఇసుక విధానం రూపొందించారు. ప్రైవేటు సంస్థలు ఏ ఏ నిబంధనలు పాటించాలో అందులో పేర్కొన్న వెంకటరెడ్డి ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టారు. జేపీ సంస్థ ఇసుక టెండర్లు దక్కించుకోగా దానితో ప్రభుత్వం తరపున గనుల శాఖ డైరెక్టర్ హోదాలో వెంకటరెడ్డి ఒప్పందం చేసుకున్నారు. గనుల శాఖకు చెందిన వే బిల్లులే జారీ చేయాలన్న గత నిబంధనను పక్కనబెట్టి గుత్తేదారు ముద్రించుకున్న వే బిల్లుల్ని చేతిరాతతో ఇచ్చేలా అవకాశమిచ్చారు. జేపీ సంస్థ తప్పుడు లెక్కలు చూపించి అడ్డగోలుగా దోచేసింది. ఒప్పందం ప్రకారం ప్రతి నెల 1, 16 తేదీల్లో టెండర్లో పేర్కొన్న మొత్తాన్ని గుత్తేదారు ప్రభుత్వానికి చెల్లించాలి. కానీ జేపీ సంస్థ నెలల తరబడి సొమ్ము జమ చేయలేదు. మొత్తంగా 850 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉన్నా బకాయిలేవీ లేవంటూ వెంకటరెడ్డి నిరభ్యంతర పత్రం ఇచ్చారు. జేపీ సంస్థ కాంట్రాక్టు గడువు 2023 మేతో ముగియగా మరో 6 నెలలు నవంబరు వరకు కొనసాగేలా అవకాశమిచ్చారు. ఇందుకు ప్రభుత్వ అనుమతులు, ఆదేశాలు తీసుకోలేదు. గతేడాది డిసెంబర్ నుంచి ఇసుక కాంట్రాక్టులు పొందిన సంస్థలతో జరిగిన ఒప్పందాల్లోనూ వాళ్లకు అనుచిత లబ్ధి కలిగేలా వెంకటరెడ్డి వ్యవహరించారు. ఈ సంస్థలు కూడా 15 రోజులకోసారి సొమ్ము చెల్లించకుండా 230 కోట్ల రూపాయలు బకాయి పడ్డాయి. అయినా వాటిపై చర్యలు తీసుకోలేదు. సుప్రీంకోర్టు, హైకోర్టు, జాతీయ హరిత ట్రైబ్యునల్కు తప్పుడు సమాచారం ఇచ్చారు. 2023 మార్చిలో రాష్ట్రంలో ఇసుక రీచ్ల అనుమతులన్నీ రద్దు చేస్తూ ఎన్జీటీ ఆదేశాలిచ్చినప్పటికీ గుత్తేదారులు యథావిధిగా తవ్వకాలు కొనసాగించారు. ఎక్కడా ఇసుక తవ్వకాలు జరగడం లేదంటూ వెంకట్రెడ్డి ఎన్జీటీ, సుప్రీంకోర్టుకు గతంలో ఇచ్చిన అఫిడవిట్లలో తెలిపారు. అదే సమయంలో కేంద్ర పర్యావరణ, అటవీ మంత్రిత్వ శాఖ మాత్రం ఇసుక అక్రమ తవ్వకాలు నిజమేనంటూ ఎన్జీటీ, సుప్రీంకోర్టు ముందు ఆధారాలు ఉంచింది. కోర్టులకు వెంకట్రెడ్డి తప్పుడు సమాచారం ఇచ్చారని నిర్ధారించారు.